భయ్యా ఏంటి వీడు ఎర్రగా మండుతున్న బొగ్గులు చూపిస్తున్నాడు ఏంటా అని అనుకుంటున్నారా? అర్జెంట్ గా ఈ వీడియోని మీ సేవ్డ్ లిస్ట్ లో పెట్టుకోండి. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. అసలు మ్యాటర్ ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా మన చీరాలలో 100% హలాల్తో ఉండే దున్నకుర్రా చీకులు తిన్నారా? అదేనండి బీఫ్ చీకులు. నేను ఎప్పటి నుంచో ఈ బాబాయ్ దగ్గర చీకులు తిందామని అనుకుంటున్నాను. ఫైనల్ గా ఈ రోజు అయితే కుదిరింది. చూస్తున్నారు కదా, ఆ దున్నకుర్ర చీకులను ఆ ఎర్రగా మండుతున్న బొగ్గులపై అయితే కాలుస్తున్నాడు. వాటిని చూస్తుంటేనే నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి భయ్యా. నేనైతే 3 చీకుల కడ్డీలు ఆర్డర్ ఇచ్చేసాను. ఈ 3 కడ్డీల చీకులు వచ్చేసి కేవలం 50 రూపాయలు మాత్రమే. మీలో ఎంతమంది ఈ బాబాయ్ దగ్గర చీకులు తిన్నారో, అలానే ఎంతమందికి చీకులు అంటే ఇష్టమో కమెంట్ బాక్స్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. అదే చేతితో మన software Sunny vlogs and YouTube channel ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రత్నకుమార్ బాబాయేనండి మన చీరాలలో 20 సంవత్సరాలుగా ఈ బీఫ్ చీకులు అమ్ముతున్నారు. ఫైనల్ గా బాబాయ్ అయితే వాటిని బాగా కాల్చి వాటిపై లైట్ గా కారం చల్లి నిమ్మకాయతో పాటు ఇచ్చేశారు భయ్యా. ఈ బీఫ్ చీకులను తీసుకొని వాటిపై నిమ్మకాయ పిండి తింటుంటే టేస్ట్ అయితే ఉంది భయ్యా. అబ్బో అదుర్స్ అనాల్సిందే పక్కాగా. మొదటి ముక్క తిన్న వెంటనే ఫీలింగ్ అయితే టేస్ట్ ఒక్కసారిగా పవర్ ఆన్ అవుతుంది. అలానే రెండో ముక్క తింటే ఉంది భయ్యా, తమన్ డిఎస్పి కలిసి ఒక్కసారిగా మాస్ బీట్ కొడితే ఎలా ఉంటుందో ఈ టేస్ట్ కూడా అంతకు మించి ఫుల్ మాస్ గా ఉంది. ఈ చీకుల బాబాయ్ బండి లొకేషన్ వచ్చేసి మన చీరాల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అంబేద్కర్ గారి బొమ్మ దగ్గరే ఉంటుంది. మరొక ఇంట్రెస్టింగ్ మాస్ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.